వాళ్ళ చెల్లెళ్ళు స్వయంగా చెల్లెళ్ళు ఏమంటున్నారు, కొంగు పట్టుకొని మా అన్నకు ఓటు వేయొద్దండి, మా అన్నకు ఓటు వేయొద్దండి అంటున్నారు. అంటే ఎటువంటి పరిపాలన అంటే కుటుంబాన్ని కూడా పరిపాలించలేకపోతున్నాడు ఆయన. ఒక కుటుంబంలో ముగ్గురు వ్యక్తులను పరిపాలించలేకున్నాడు. ఇంట గెలిచి రచ్చ గెలిచి అన్నారు. ఎవరైనా ఏమైనా అడిగితే ముందు నీ ఇంట్లో చక్కగా పెట్టుకోవాలంటామని మనం జనరల్గా. మరి ఆయన మనల్ని పరిపాలించలేదా ఉందా? లేదు, ఎప్పటికీ లేదు ఆయనకు. అందుకే మనల్ని రాష్ట్రాన్ని దివాలా కోరుతనం చేశాడు. పదమూడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రతి నెత్తిన రెండు లక్షల ఇరవై వేలు అప్పు చేశాడు. కాబట్టి సోదరులు, నేను చెప్పేది ముఖ్యంగా ల్యాండ్ చట్టం అనేది మనకంతా రైతులకు పెను భూతం చూడండి. ఆ చట్టం కోసమైనా ఆ చట్టాన్ని రద్దు చేయాలంటే ఒక తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. అది పొరపాటున జగన్ చేశారంటే మాత్రం మన భూ హక్కుల్ని కోల్పోతాం. ఎందుకంటే ఇది వాస్తవంగా రైతులు తెలుసుకోకముందే ఆ చట్టం వచ్చినప్పుడు అడ్వకేట్లు, లాయర్లు బీభత్సంగా ధర్నాలు చేశారు కర్నూలులో కూడా. కానీ వాళ్ళు ధర్నాలు చేస్తుంటే ఎవరికి అర్థం కాలే, ఆ చట్టంలో లొసుగులు ఎంత ఉందో అర్థం కాలే. నిదానంగా నిదానంగా బయటకు వచ్చేసరికి రైతులకు కూడా ఇప్పుడు అర్థమైపోయింది. కాబట్టి మన భూ హక్కులు కోల్పోకుండా ఉండాలంటే ఈ తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
బెలగల్ నుంచి కంపాడు వరకు డబల్ రోడ్డు శాంక్షన్ చేపిస్తా. చెరువుకి ఎల్లప్పుడూ నీళ్ళు ఉంటాయని చెప్పి.
పోల్కల్ నుంచి కంపాడు వరకు డబుల్ రోడ్ శాంక్షన్ చేపింది కూడా రెడ్డి గారి నాయకత్వంలో చేస్తాం. సోదరులారా, నేను చెప్పేది ఏమంటే వాస్తవంగా ఒక రెండు మాటలు చెప్తా.
అన్న, చెరువు ఇక్కడ పదకొండు వందల ఎకరాలు ఉంది. ఒక ఐదు వందల కుటుంబాలు తెలుగు వాళ్ళు, ఒక దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు వందల మంది రైతులు ఇక్కడ బతికితే మండలం లెవెల్లో నీళ్లు ఎప్పటికి ఉంటాయి.
సరే చెప్తాను, నేను చెప్తాను. నేను నేను అన్ని విషయాలు రెండు మాటలు చెప్తా, మీకు అర్థమయ్యే విధంగా. సోదరులారా, వాస్తవంగా సమస్యల విషయానికి వస్తాం. ఈ బెలగల్ ఈ బెలగల్ మండలం అభివృద్ధి ఏంటంటే నేను ఒక్క మాటలు చెప్తా. ఈ కోడుమూరు మండలం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డి బలమైన నాయకత్వంలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఎంపీ అభ్యర్థి ఉన్నాడు. మీ గ్రామానికి ఒక మీ గ్రామానికి ఇద్దరు రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులమే, దస్తగిరి అయితేనేమి, నాగరాజు అయితేనేమి, మనకి బలమైన నాయకత్వం అంటూ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. అయితే అయితే గెలిచిన తదుపరి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కలెక్టర్లను తీసుకొని మీ బెలగల్ రచ్చబండ కాడ కూర్చొని ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక కలెక్టర్ ఆధ్వర్యంలో విష్ణువర్ధన్ రెడ్డి నాయకత్వంలో మీ గ్రామ సమస్యలను చెప్పండి, మీ గ్రామ సమస్యలను చెప్పండి.
పదకొండు వందల
విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ మీ గ్రామంలో వచ్చి మీ రచ్చబండ దగ్గర కూర్చుంటే పరిష్కారం అక్కడికక్కడే ఆ రోజు. చెరువు, ఆ చెరువు విషయానికి.
పదే పదే అన్నగారు చెప్తున్నారు కాబట్టి ఆ చెరువు సమస్య కూడా ఆ తెలుగు వాళ్ళు ఎంతమంది బెస్తామన్నారంటని చెప్పి అంటున్నారు. వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అవే కాక అవే కాక ఈ బెలగల సమస్యలు ఏమైనా సరే, రోడ్లు అనుకోండి, చెరువులు అనుకోండి, డ్రైనేజ్ అనుకోండి, ఏమైనా సరే విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్కసారి మీరు ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూడండి. మాకు విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వం వాస్తవంగా సోదరులారా, విష్ణువర్ధన్ రెడ్డి గారు మన గూడూరు మీటింగ్ నాడు చంద్రబాబు సమక్షంలో గొప్ప మాట చెప్పారు. మీకు ద్వేషం ఉండే ఉంటుంది. ఏం చెప్పారు చంద్రబాబు ఎదురుగా? నాకు పదవి అంటూ ఆశ లేదు, నాకు పదవులు అవసరం లేదు, నాకు కావాల్సింది అభివృద్ధి, నా కోడుమూరు అభివృద్ధి కావాలా. కాబట్టి అందులో భాగంగా నేను ఈ రాజకీయాలు కూడా ప్రజల కోసం, కోడుమూరు ప్రజల కోసం నా శ్వాస నా ఊపిరంతా జీవించిందని చెప్పేసి సభాముఖంగా చెప్పారు. అంతేకాక రాజవర్ధన్ రెడ్డి గారు కాలమైన తర్వాత అంత నిస్సహాయ స్థితిలో కూడా మన కోసం మన కోసం ఇంత ముందరికి వచ్చే ప్రజల కోసం ఆయన ముందుకు వచ్చే ధైర్య సాహసాలు మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే ఆ వయసులో ఈ ఎండలో మేము నిలబడలేకపోతున్నాం వాస్తవంగా. ఆయన మన ఎండలు లెక్క చేయకుండా ఈ టికెట్ల సాధనలో కూడా ఆహారం పనిచేశారు, రాత్రి పగలు పనిచేసి ఈ టికెట్ల సాధనలో కూడా సక్సెస్ అయ్యారు మన జిల్లాలో. అంతేకాక అభ్యర్థులను గెలిపించుకోవడానికి ఆయన పడుతున్నటువంటి తాపత్రయం అంతా ఇంత కాదు. కాబట్టి ఒక్కసారి ఈ కోడుమూరు నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఎంపీ ఉన్నాడు, బలమైన నాయకత్వం ఉంది. మనం మన ఊరి సమస్యలు మన ఊరిలో సాబేతాలు చేస్తారని అంటారు. కాబట్టి మీరు ఏది ఏమైనా కూడా ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వలేదు. నేను రెండు చేతులెత్తి మీ బెలగల ప్రజల పాదాలకు అభివందనం చేస్తాను. దయచేసి ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. నేను ఒక జోడెద్దుల మాదిరిగా దస్తగిరి అయితేనేమి పంచలింగ నాగరాజు జోడెద్దుల మాదిరిగా పరిగెత్తి ఈ ప్రాంతాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో కంకణం కట్టుకొని విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో బలపం కట్టుకొని పనిచేస్తామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాను. అంతేకాక ఇటువంటి లీడర్ పోయిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధికి నడుచుకోవడం చాలా కష్టం ఉంటుంది సోదరులారా. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే విష్ణువర్ధన్ రెడ్డి నేను దగ్గర నుంచి చూస్తున్నాను కదా, ఏ మాత్రం కోరికలు లేవు, ఆశలు లేవు. వాస్తవంగా ఎంతసేపు ఉన్నా ఉదయం నాలుగు గంటలకు మా గంటలకు ఫోన్ చేస్తారు, అయ్యా ఏమయ్యా గ్రామ పరిస్థితులు, నాలుగు గంటలకు నాలుగున్నరకు ఫోన్ చేస్తారు. మనం లేచిందాం ఇంకా అంటే ఎంత తప్పనంటే ప్రతి గ్రామానికి ఫోన్ చేసి ఏం పరిస్థితులు ఏం పరిస్థితులు అని చెప్పేసి గ్రామ సమస్యలతో ప్రాంత డెవలప్మెంట్ అని చెప్పేసి ఆకాంక్షించేటువంటి వ్యక్తి విష్ణువర్ధన్ రెడ్డి గారు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఈ బెలగల మీద చాలా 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 ప్రేమ పెట్టుకున్నాడు విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఈ బెలగల నుంచి మీరు మంచి మెజార్టీ ఇవ్వాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది మీకు. కాబట్టి దయచేసి ఈ బెలగల్లో అఖండమైన మెజార్టీ అలా ఈ కోడుమూరు నియోజకవర్గంలోనే ఈ బెలగలు పోటీ పడాలని చెప్పేసి బెలగల మండలం బెలగల మండలం నుంచి మీరు భారీ మెజార్టీ వాళ్ళని కోరుతున్నాను. అంతేకాక అంతేకాక రాబోయే సోమవారం పదమూడవ తారీఖున రెండు సైకిల్ గుర్తు, ఒకటి ఎవరికి బక్ర దస్తగిరి గారికి ఒక ఓటు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి నాకు రెండు సైకిల్ గుర్తు. మీరు నెంబర్ విషయంలో కన్ఫ్యూజ్ కావద్దండి, నెంబర్ ఎంత నెంబర్ ఎంత అని కూడా కన్ఫ్యూజన్ కావద్దండి దయచేసి. రెండు బాక్సు రెండు సైకిళ్ళు. కాబట్టి బెలగల్ కూడా వాస్తవంగా రెడ్డి గారు చెప్పారు ఒక మాట, తెలుగుదేశం పార్టీ కంచుకోట ఏదైనా ఉందంటే కోడూరు బెలగలండి రాఘవరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి. కాబట్టి రాఘవరెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కంచుకోట అని చెప్పారు. కాబట్టి మీరంతా ఆయన ఆశయాల మేరకు విష్ణువర్ధన్ గారి బలమైన నాయకత్వంలో ఈ మండలం నుంచి భారీ మెజార్టీ రావాలా, ఈ కోడూరు కాన్స్టిట్యూన్సీలో ఈ మండలం మీద పెద్ద హోప్ పెట్టుకున్నారు కాబట్టి మీరంతా అఖండ మెజార్టీ సార్ అని చెప్పేసి కోరుకుంటూ, ఎందుకంటే సమయాభావం అందరికీ సెలవు తీసుకుంటూ వినియోగించుకుంటున్నాను.